అత్తయ్య గారు ఇంట్లో వాళ్ళందరూ ఎలా ఉన్నారండి అని శరణ్య అడుగుతూ ఉంటుంది అందరూ బాగున్నారమ్మా అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది ఆయన ఎలా ఉన్నారు అని చెప్పి శరైన అడుగుతూ ఉంటుంది పోలీసులు కొట్టిన దెబ్బలు వాడిని బాధ పెడుతున్నాయేమో కానీ నీ గురించి కాస్త బాధ కూడా వాడికి లేదమ్మా అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది అయ్యో పోలీసులు బాగా కొట్టారా అత్తయ్య గారు అని శరణ్య అడుగుతూ ఉంటుంది ఇంత అమాయకురాలు వింటమ్మా నీకు ఇలాంటి దుస్థితికి కారణమైంది నీ భర్త దర్శన్ అలాంటి దర్శన్ దెబ్బలు తగిలాయని చెప్పి నువ్వు ఇంతలా బాధపడుతున్నావు నా కొడుక్కి బంగారం లాంటి భార్య దొరికిందని సంతోషపడాలో లేకపోతే నీకు ఇలాంటి దుస్థితి రావటానికి కారణం దర్శనని బాధపడాలో అర్థం కావట్లేదమ్మా అని ఆనంద భైరవే అంటూ ఉంటుంది అయ్యో మీరు బాధపడకండి అత్తయ్య గారు ఇవన్నీ కూడా అనుకోకుండా జరిగిన సమస్యలే కానీ అనుకొని చేసిన సమస్యలు కాదత్తయ్య గారు అయినా ఆ సీతమ్మ తల్లికే కష్టాలు తప్పలేదు సీతమ్మ తల్లికి కష్టాలు వచ్చాయని చెప్పి ఆ రామయ్య తండ్రిని నిందిస్తామా ఏంటి నా భర్త కూడా ఆ రాముడి లాంటి వాడే గుణంలోనైనా బుద్ధిలోనైనా కూడా ఆయన్ను ఎవరైనా నిందిస్తే నాకు నచ్చదు అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది ఇక దాంతో ఆనందమరవి శరణ్యను హగ్ చేసుకుంటుంది అత్తయ్య గారు నేను మిమ్మల్ని ఒకటి అడగనా అని సరైన అడుగుతూ ఉంటుంది ఏంటో అడుగమ్మా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది నన్ను కూడా మీతో పాటు ఇంటికి తీసుకెళ్ళరా ఇంట్లో వాళ్ళందరినీ చూసి చాలా రోజులైనట్టుంది అని చెప్పి సరైన చెప్తూ ఉంటుంది తప్పకుండా అమ్మా రెండు రోజుల్లో నిన్ను ఇంటికి తీసుకెళ్తాను ఇప్పుడిప్పుడే ఇంట్లో సమస్యలన్నీ సర్దుకుంటున్నాయి నిన్ను ఇబ్బంది పెట్టిన షమీరను అరెస్ట్ చేపించాను అని ఆనంద బైరవి చెప్తూ ఉంటే షమీరను అరెస్ట్ చేపించారా ఆ విషయం ఆయనకు తెలిస్తే అని చెప్పి సరణ్య అంటూ ఉంటుంది తెలిస్తే ఏం చేస్తాడమ్మా ఏ సమస్య అయినా సరే ఆనంద భైరవి వరకు రాక ముందు వరకే అని చెప్పి ఆనంద భైరవి శరణ్యకు చెప్తూ ఉంటుంది రంగమ్మ అమ్మాయి అన్నం తినదా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది కోడలమ్మ మీ అందరి మీద బెంగ పెట్టుకున్నట్టుందమ్మా అందుకే భోజనం తినట్లేదు అని చెప్పి రంగమ్మ చెప్తూ ఉంటుంది త్వరగా వెళ్ళి భోజనం తీసుకురా అని చెప్పి ఆనంద భైరవి చెప్పడంతో రంగమ్మ వెళ్ళి భోజనం తీసుకొస్తుంది శరణ్య కడుపు మార్చుకుంటే కడుపు బాధపడుతుందమ్మా నీ కడుపు బాధపడకూడదు తినమ్మా తిను అని చెప్పి ఆనంద భైరవి ముద్దలు కలిపి శరణ్య నోటిలో పెడుతూ ఉంటుంది ఇక శరణ్య అన్నం తింటూ ఆనంద భైరవి ప్రేమను చూసి బాధపడుతూ ఉంటుంది నిన్ను ఇబ్బంది పెట్టినా ఎవరిని కూడా వదిలిపెట్టను శరణ్య అని ఆనంద బెరవి శరణ్యతో చెప్తూ ఉంటుంది మరోవైపు దర్శన్ పోలీస్ స్టేషన్కు వెళ్తాడు ఏంటి దర్శన్ గారు ఇలా వచ్చారు మేము మిమ్మల్ని కొట్టినందుకు క్షమాపణ చెప్పించుకోవాలనుకుంటున్నారా ఏంటి అలాంటివి మేము చెయ్యము అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు ఇక దర్శన్ సెల్లన్నీ వెతుకుతూ ఉంటాడు ఒక సెల్లో షమీర కనిపిస్తుంది షమీర షమీరా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు షమీర దెబ్బలతో స్పృహ కోల్పోయి ఉంటుంది షమీరను చూసి బాధపడుతూ ఉంటాడు ఎస్ఐ గారు షమీరను ఎందుకు అరెస్ట్ చేశారు అని దర్శన్ అడుగుతూ ఉంటాడు మీ భార్య మిస్సింగ్ కేసులో మిమ్మల్ని రాంగ్గా అరెస్ట్ చేశామని తెలిసింది మీ భార్య మిస్సింగ్ కేసుకి ఈ షమీరకు సంబంధం ఉందని తెలిసి షమీరను అరెస్ట్ చేశాము అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు మీ అమ్మగారే షమీర రిసార్ట్కి వచ్చినట్టు ఎవిడెన్స్ కూడా ఇచ్చారు ఆ ఎవిడెన్స్ ఆధారంగానే ఈ అమ్మాయిని అరెస్ట్ చేశాము మీ భార్య మిస్సింగ్ కేసుకి ప్రథమ ముద్దాయి ఈవిడే అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు మా అమ్మ మాటలు నమ్మకండి షమీరకు నా భార్య శరణ్యకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు అదేంటి దర్శన్ గారు అలా మాట్లాడుతున్నారు ఎవిడెన్స్ ఉంది రిసార్ట్లో ఎవిడెన్స్ తీసుకున్నాము చూడండి అని చెప్పి దర్శన్కి ఎవిడెన్స్ని చూపిస్తూ ఉంటారు ఇక దర్శన్ బాధపడుతూ సెల్ దగ్గరకు వెళ్ళి షమీరా రిసార్ట్కి రావటానికి నేనే కారణం నా వల్లే నువ్వు ఈరోజు ఇలాంటి పరిస్థితిలో ఉన్నావు నీకు ఇలాంటి పరిస్థితి నుంచి బయటికి తీసుకొస్తాను షమీరా అని చెప్పి దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు వెంటనే లాయర్తో మాట్లాడాలి అని దర్శన్ మనసులో అనుకుంటాడు ఇక దర్శన్ అనుకున్న విధంగానే బయటికి వస్తాడు చ ఈరోజు సెలవు కదా లాయర్ కూడా రాడు కోర్టు కూడా ఉండదు అని దర్శన్ టెన్షన్ పడుతూ బయటికి వచ్చేస్తాడు మరోవైపు లహరి ఒక దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది అక్కడకు సరోజీరావు గారి కొడుకు వస్తాడు లహరి ఏంటి అంత టెన్షన్ పడుతున్నావు అని చెప్పి సరోజీరావు కొడుకు అడుగుతూ ఉంటాడు ఏం లేదు ఎందుకు నన్ను కలవాలన్నారు అని చెప్పి లహరి అడుగుతూ ఉంటుంది ఇక అప్పుడు సరోజీరావు కొడుకు ఊరికే క్యాజువల్గానే కలవాలనుకున్నాను మన ఇద్దరం సరదాగా మూవీకి వెళ్దామా అని సరోజీరావు కొడుకు అడుగుతూ ఉంటాడు మూవీకా అని చెప్పి లహరి టెన్షన్ పడుతూ ఉంటుంది పోని రెస్టారెంట్కి వెళ్దామా అని చెప్పి సరోజీరావు కొడుకు అడుగుతూ ఉంటే నేను రాను అని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది ఫస్ట్ టైం మీట్ అయ్యాం కదా నువ్వు బాగా టెన్షన్ పడుతున్నట్టున్నావు అని చెప్పి సరోజీరావు కొడుకు అంటూ ఉంటే నేను అర్జెంటుగా వెళ్ళాలి అని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది సరే లహరి అని చెప్పి సరోజీరావు కొడుకు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఇక మరోవైపు లీలావతి ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటుంది అప్పుడు ఆనంద భైరవి లీలావతి దగ్గరికి వెళ్ళి అక్కా అని చెప్పి పిలవటంతో ఏంటి ఆనందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఎందుకక్క అలా ఉన్నావు అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది నేను బాగానే ఉన్నాను ఆనంద అని లీలావతి చెప్తూ ఉంటుంది నేను పిలిచిన పిలుపుకు నువ్వు రెస్పాండ్ అవ్వటం కూడా ఆప్యాయతగా ఉంటుందక్క అది నాకు కనిపించట్లేదు అని ఆనంద భైరవి అంటూ ఉంటుంది మీ పైన ఆప్యాయత చూపించడానికి ప్రేమ చూపించడానికి గొడవ పెట్టుకోవడానికి మేమెవరం ఆనంద మా స్థాయిలో మేము ఉంటే మంచిది కదా అని లీలావతి అంటూ ఉంటుంది అదేంటక్క అలా మాట్లాడుతున్నావు అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది మీరు మేము వేరే కథ ఆనంద అందుకే మేము మీ విషయాల్లో తలదూర్చి మా పరువుని తగ్గించుకోవడం ఎందుకు అని చెప్పి మేము అలా మాట్లాడుతున్నాం అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది అక్క వేరు చేసి మాట్లాడుతున్నావా ఎందుకక్క అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది దర్శన్ అన్న మాటలకు మా గుండె చితికిపోయింది ఆయనైతే రాత్రులు నిద్ర పట్టక అసలు పద్దాకల లేచి కూర్చుంటున్నారు ఆనంద ఈ చేతులతో పెంచిన దర్శన్ అలా మాట్లాడతాడని అస్సలు అనుకోలేదు అని ఆ లీలావతి ఆనంద బెరవికి చెప్పి బాధపడుతూ ఉంటుంది ఇన్ని రోజులు కష్ట సుఖాలు పంచుకునే నా తమ్ముడు నాకు తోడుగా ఉన్నాడు అనుకున్నానమ్మా ఇప్పుడు నా తమ్ముడు కూడా చుట్టం చూపుగా ఎలా అయిపోతాడోనని భయంగా ఉంది అని కోటేశ్వరరావు ఆనందకు చెప్తూ ఉంటాడు అన్నయ్య నేను నీ తరువాత పుట్టాను వయసులో నాకంటే పెద్ద వడివి నేను నిన్ను తండ్రిగా భావిస్తానన్నయ్య నువ్వు అలా మాట్లాడితే నేను తట్టుకోలేకపోతున్నానన్నయ్య అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు ఏం చేయమంటారు తమ్ముడు బాధ వల్ల అలా మాట్లాడాల్సి వస్తుంది అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు అక్క బిడ్డలు తప్పుగా మాట్లాడితే తల్లులు పట్టించుకుంటారా అక్క తల్లి మనస్తత్వం ఏంటో నీకు అక్క ఈరోజు దర్శన్ కోపం వల్లే అలా మాట్లాడాడు మీ పట్లే కాదు దర్శన్ మా పట్ల కూడా అలానే బిహేవ్ చేస్తున్నాడు నీకు తెలుసు కదక్క ఈరోజు కాదు రేపు కాదు ఎల్లుండి కావచ్చు ఏదో ఒక రోజు దర్శన్కి మనం ఏంటో తెలుస్తుంది తన కోపం తగ్గిపోతుంది ఆ రోజు పెద్దమ్మ పెద్దమ్మ అంటూ నీ దగ్గరికే వస్తాడు కదక్క అని చెప్పి ఆనంద భైరవి లీలావతితో చెప్తూ ఉంటే లీలావతి ప్రేమగా వైపు చూస్తూ ఉంటుంది అక్క కుటుంబం అంటే విడిపోవటం కాదక్క కలిసి ఉండటమే ఆప్యాయతలు అనురాగాలు ఎన్నో మన కుటుంబంలో ఉంటాయి చిన్న చిన్న మాట పట్టింపులకు పోయి ఇలా మాట్లాడుకోవటం కరెక్ట్ కాదక్క రాక్క భోజనం చేద్దాం అని ఆనంద భైరవి లీలావతిని పిలుస్తూ ఉంటుంది ఇంకా లీలావతి ఆనంద భైరవి వెళ్తూ ఉంటే అన్నయ్య మీరు కూడా రండి అని చెప్పి రాజేశ్వరరావు కోటేశ్వరరావు చేతిని పట్టుకొని భోజనానికి తీసుకెళ్తూ ఉంటాడు ఇక మరోవైపు ఆనంద భైరవి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది ఇదేంటి రంగమ్మ ఈ సమయంలో ఫోన్ చేస్తుంది అని చెప్పి ఆనంద భైరవి మనసులో అనుకొని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది ఏంటి రంగమ్మ ఇలా ఫోన్ చేశావు అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది అమ్మ సరేనమ్మకు బట్టలు కావాలంట అని చెప్పి రంగమ్మ చెప్తూ ఉంటుంది ఓ ఆ విషయమే మర్చిపోయాను కదా త్వరగా నువ్వు ఇంటికి రా నేను ప్యాక్ చేసి పెడతాను అని ఆనంద భైరవి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది ఇదంతా కూడా అనన్య దూరం నుంచి వింటూ ఉంటుంది ఏంటి ప్యాక్ చేస్తా అంటుంది ఎవరై ఉంటారు ఫోన్లో అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక ఆనంద భైరవి సరైన రూమ్లోకి వెళ్ళి బట్టలు ప్యాక్ చేయటం అనన్య చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది ఇక ఆనంద భైరవి గబగబా బట్టలన్నీ బ్యాగ్లో సర్దుకొని కిందికి వచ్చి రంగమ్మకు ఇచ్చి త్వరగా వెళ్ళు అని చెప్పి చెప్తూ ఉంటుంది ఎవరు ఈవిడ ఈవిడికి ఎందుకు బట్టలు ప్యాక్ చేసి ఇస్తుంది అది కూడా సరైన బట్టలు ఎందుకై ఉంటుంది అని చెప్పి అనన్య ఆలోచిస్తూ ఉంటుంది ఇక రంగమ్మ అక్కడ నుంచి వెళ్ళిపోబోతూ ఉంటే అప్పుడే లీలావతి ఆనంద ఎవరివిడ అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఇక ఆనంద బైరవి టెన్షన్ పడుతూ అక్క తెలిసినవిడా అని చెప్పి చెప్తూ ఉంటుంది తెలిసినవిడంటున్నావు ఇలా నుంచోబెట్టి మాట్లాడుతున్నావు లోపలికి తీసుకెళ్ళి కాఫీ ఇవ్వచ్చు కదా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది లేదక్క అర్జెంటుగా వెళ్ళాలంట అని చెప్పి ఆనంద బైరవి చెప్తూ ఉంటుంది ఇక రంగమ్మ చేతిలో ఉన్న బ్యాగ్ని లీలావతి చూస్తూ ఉంటుంది అక్క ఆ బ్యాగ్లో నావే కొన్ని బట్టలు ఉన్నాయి వాళ్ళ అమ్మాయికి బట్టలు కావాలని అడిగితే ఇచ్చాను అని చెప్పి ఆనంద పెరవి చెప్తూ ఉంటుంది ఇదేంటి సరైన బట్టలు ఇచ్చి తన బట్టలు ఇచ్చానని అత్తయ్య గారు పెద్ద అత్తయ్య గారికి ఎందుకు అబద్ధం చెప్తున్నారు అని అనన్య ఆలోచిస్తూ ఉంటుంది రంగమ్మ వెళ్ళాలన్నావు కదా త్వరగా వెళ్ళు అని చెప్పి ఆనంద చెప్పడంతో ఇక రంగమ్మ వెళ్తూ ఉంటుంది ఏదో జరుగుతుంది అదేంటో తెలుసుకోవాలి అని అనన్య మనసులో అనుకుని రంగమ్మ వెళ్తున్న ఆటోని ఫాలో అవుతూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి